Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమందికి హుషారు సినిమా హీరోయిన్ గుర్తుంది? గుర్తుపెట్టుకోండి, మ్యాటర్ అంతా తందే. టాలీవుడ్ యంగ్ హీరో సుహాస్ హీరోగా నటిస్తున్న కలర్ ఫోటో సినిమా మంచి విజయాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే 2020లో విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. అమృత ప్రొడక్షన్స్, లౌక్య ఎంటర్టైన్మెంట్స్ పతాకాలపై సాయి రాజేష్, బెన్నీ ముప్పనేని నిర్మించిన ఈ చిత్రానికి సందీప్ రాజ్ దర్శకత్వం వహించాడు. అయితే ఈ సినిమాలో సుహాస్ హీరోగా నటించగా చాందిని చౌదరి హీరోయిన్ గా నటించింది. అయితే సుహాస్ తొలిసారిగా ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో చాందిని చౌదరితో పాటు సునీల్ అండ్ వైవా హర్ష, కంచరపాలెం ఫేమ్ సుబ్బారావు తదితరులు నటించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే 1990లలో మచిలీపట్నం నేపథ్యంలో ఒక సాధారణ యువకుడి జీవిత కథతో ఈ సినిమా రూపొందించబడుతుంది. అయితే ఈ సినిమాలో సుహాస్తో సహా అందరూ అద్భుతంగా నటించి మెప్పించారు. అయితే ఈ సూపర్ హిట్ సినిమాను చేతులారా మిస్ చేసుకున్నా అని ఓ హీరోయిన్ తెలిపింది. కలర్ ఫోటో సినిమాను మిస్ చేసుకున్నందుకు ఇప్పటికీ బాధపడుతున్నా అని చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? మనం ముందు చెప్పుకున్నామే తనే. తెలుగమ్మాయి అయినా ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోతున్న హీరోయిన్ ఎవరో కాదు, priya vadlamani. priya vadlamani 2018లో వచ్చిన ప్రేమకు రెయిన్ చెక్ అనే సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత శుభలేఖలు, హుషారు చిత్రాల్లో నటించింది. అయితే హుషారు సినిమాతో ఈ బ్యూటీకి తెలుగులో మంచి క్రేజే వచ్చింది. ఒక్క సినిమాతోనే చాలా మంది ఫేవరెట్ హీరోయిన్గా మారిపోయింది. కానీ తెలుగులో ఆశించినంత ఆఫర్స్ అయితే అందుకోలేకపోయింది. ఇప్పుడు వరుసగా సినిమా ఛాన్సులు అందుకుంటుంది ఈ అమ్మడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర కామెంట్స్ చేసింది ప్రియా. ఆమె ఏం చెప్పింది అంటే, ఫేస్బుక్లో నా ఫొటోస్ చూసి నాకు సినిమా ఆఫర్ వచ్చిందని, 2015లో నా సినిమా జర్నీ మొదలైందని, అండ్ కెరీర్ బిగినింగ్లో నాకు కలర్ ఫోటో ఆఫర్ వచ్చింది, కానీ నేను ఆ సినిమాను మిస్ చేసుకున్నా. అప్పట్లో నాకు సరిగ్గా గైడ్ చేసేవారు లేరు. ఈవెన్ నేను సినిమా ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి రాలేదు. అండ్ నేను సినిమా ఓకే చేయాలి అంటే నేను, అమ్మ, నాన్న ముగ్గురం కలిసి నిర్ణయం తీసుకోవాలి. బట్ కలర్ ఫోటో ఆఫర్ వచ్చినప్పుడు తనకి కొంత సమయం కావాలని చెప్పి మూవీ ప్రొడక్షన్ వాళ్ళకి చెప్పిందట. అలాగే పల్లెటూరి అమ్మాయి పాత్రకు నేను సెట్ కాను అని వాళ్ళు ఫీల్ అయ్యారు. అలా కలర్ ఫోటో సినిమా కూడా మిస్ చేసుకున్నట్లుగా ఆ ప్రియా అయితే చెప్పుకొచ్చింది. అండ్ ఏ సినిమా చేసినా ఎలాంటి అవకాశం వచ్చినా మనదైతే మన దగ్గరికి వస్తుంది.